సూక్ష్మగ్రాహి, రచన రాంబాబు. చందమామ కథ. పురంధర్ నగరంలో ఉండే చంద్రనాగుడు తూర్పు సముద్రంలోని దీవులలో ఓడ వర్తకం చేస్తూ ఉండేవాడు. అతడికి వర్తకపు సరుకులు ఎగుమతి దిగుమతి పనుల్లో సహాయపడేందుకు సమర్థుడైన మనిషి అవసరం కనబడింది. ఈ సంగతి తెలిసిన తోటి వర్తకుడొకడు చంద్రనాగుడి దగ్గరకు విశాఖుడు, ఆనందుడు అనే ఇద్దరు యువకులను పంపుతూ నచ్చిన వారిని పనిలో పెట్టుకోవాల్సిందిగా తెలియపరిచాడు. చంద్రనాగుడు ఆ ఇద్దరిలో ముందుగా ఆనందుడిని ఓడరేవు వద్ద ఉన్న తన గోదాముకు తీసుకుపోయాడు. అక్కడ చాలా చెక్క పెట్టెలు చెల్లాచెదరుగా పడి ఉన్నవి. ఆనందుడికి ఆ పెట్టెలను చూపించి చంద్రనాగుడు, ఈ పెట్టెల నిండా వెండి, బంగారు, ఇతర లోహాలతో చేసిన వస్తువులు ఉన్నాయి. వీటిని నేను చంద్రపురం వర్తకుడి వద్ద కొన్నాను. త్వరలో ఓడల మీద తూర్పు దీవులకు పంపవలసింది. ప్రస్తుతానికి వీటిని మన గోదాములో సర్ది పెట్టించు అన్నాడు. తరువాత ఆయన కొంచెం దూరంగా ఉన్న నలుగురు మనుషులను పిలిపించి ఆనందుడితో, వీళ్ళు చంద్రపురం వర్తకుడి మనుషులు, వీళ్లే ఈ పెట్టెలను ఇక్కడికి తెచ్చారు. గోదాములో మన మనిషి ఉన్నాడు. వీళ్ళు పెట్టెలను అక్కడికి తెస్తారు. మన మనిషి వాటిని ఒక క్రమ పద్ధతిలో సర్ది పెడతాడు. నువ్వు మాత్రం దగ్గర ఉండి మొత్తం ఎన్ని పెట్టెలో జాగ్రత్తగా లెక్క రాసి తీసుకురా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనందుడు అలాగేనని గోదాములోకి వెళ్ళాడు. బయట నుంచి నలుగురు మనుషులు ఆయాసపడుతూ తెచ్చిన పెట్టెలను లోపల ఉన్న చంద్రనాగుడి మనిషి సునాయాసంగా ఎత్తి ఒకదానిపై ఒకటి పేర్చసాగాడు. ఆనందుడు ఆ పెట్టెలను లెక్క పెడుతూ నిలబడ్డాడు. పని పూర్తి కాగానే ఆనందుడు చంద్రనాగుడి వద్దకు పోయి పెట్టెలన్నింటినీ గోదాములో పెట్టించినట్టు చెప్పి అవి మొత్తం 110 అని తెలియజేశాడు. చంద్రనాగుడు అతనికి తాను కొని ఇవ్వదలిస్తే మనిషి చేత కబురు చేస్తానని చెప్పి పంపించి వేశాడు. మరుసటి రోజు చంద్రనాగుడు ఓడరేవు వద్ద ఉన్న మరొక గోదాముకు విశాఖుడిని తీసుకుపోయి అక్కడ చెల్లాచెదురుగా పడి ఉన్న పెట్టెలను చూపించి ఆనందుడికి చెప్పినట్టే చెప్పి వెళ్ళిపోయాడు. గోదాములోకి పోయి పెట్టెలు లెక్క పెడుతున్న విశాఖుడికి ఒక సందేహం కలిగింది. నలుగురు మనుషులు ఎంతో ఆయాసపడుతూ మోసుకువచ్చిన పెట్టెల్ని గోదాములో ఉన్న ఒక్క మనిషి సునాయాసంగా ఎత్తి ఒకదానిపై ఒకటి పేరుస్తున్నాడు. పని పూర్తి కాగానే విశాఖుడు చంద్రనాగుడి దగ్గరకు వెళ్ళి పెట్టెలు మొత్తం 110 అని చెప్పి, అయ్యా, మీరనే ఆ చంద్రపురం వర్తకుడితో తమకు లోగడే లావాదేవీలు ఉన్నవేమో, ఆ సంగతి నాకు తెలియదు. కానీ అతడి నిజాయితీ గురించి మాత్రం నాకు అనుమానం కలుగుతున్నది. ఆ విషయం తమకు చెప్పడం నా బాధ్యత అన్నాడు వినయంగా. ఏమిటది అని అడిగాడు చంద్రనాగుడు. ఆ పెట్టెల నిండా వెండి ఇతర లోహాలతో చేసిన వస్తువులు ఉన్నట్టు మీరు చెప్పారు. కానీ ఇందులో ఆ వర్తకుడు మిమ్మల్ని తెలివిగా మోసగించినట్టు నాకు అనుమానం కలుగుతున్నది. వాటిని గోదాములోకి మోసుకొచ్చి వచ్చిన నలుగురు ఆయన మనుషులే కదా. వాళ్ళు వాటిని మోయడానికి ఎంతో శ్రమ పడుతున్నట్లు నటించారు. అలా కాకపోతే మనవాడు ఒక్కడు వాటిని తేలిగ్గా ఎత్తి ఒకదానిపై ఒకటి దొంతరగా అమర్చగలడా? ఆ పెట్టెల్లో వెండి వస్తువులు కాదు, ఏదో గడ్డి గాదం ఉన్నదని నా అభిప్రాయం. తమరు వెంటనే గోదాముకు వచ్చి వాటిని తెరిపించి చూడండి అన్నాడు విశాఖుడు. ఆ మాటలకు చంద్రనాగుడు తృప్తిగా నవ్వుకుని విశాఖుడు భుజం తట్టి, నువ్వు సూక్ష్మగ్రాహివి అని మెచ్చుకుని, ఆ పెట్టెలు వాటిని మోసిన నలుగురు, గోదాములో ఉన్నవాడు అందరూ మనవాళ్లే. ఉద్యోగం కోసం వచ్చిన మీ ఇద్దరి తెలివితేటలు చురుకుదనం తెలుసుకునేందుకు ఈ పరీక్ష పెట్టాను. అందులో నువ్వు నెగ్గావు.
ఈనాటి నుంచి నువ్వే నా దగ్గర పనిలో చేరినట్టు నా వర్తక మిత్రుడికి తెలియజేస్తాను అన్నాడు. ఇది పరీక్షను తెలియకుండానే అందులో తాను విజయం సాధించినందుకు విశాఖుడికి చాలా ఆనందం కలిగింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.